भारत माता की జిందాబాద్, జిందాబాద్.
भारत माता की, भारत माता की।
माता की, भारत माता की, भारत माता की।
వందే వందే వందే
మాతరం.
ముఖ్యమంత్రి గారికి ఉర్లగడ్డ ఉల్లిగడ్డకే తేడా తెలీదు, ఇంకా ఆయనేం ముఖ్యమంత్రి నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఒక్క ఎమ్మెల్యే పని చేస్తున్నారా అంటే లేదు. ఈ నంద్యాల జిల్లాలోనే చూసుకోండి, నంద్యాల టౌన్ లో చూసుకోండి, వాళ్ళు తినడం తప్ప డబ్బులు చేయడం తప్ప. పోయినసారి 100 కోట్లు ఖర్చు పెట్టినాము, మళ్ళీ ఈసారి 200 కోట్లు ఎట్లా సంపాదన చేయాలా, ఎట్లా సంపాదించాలా అనేదే ఉంది తప్ప వీళ్లకు ప్రజలకు మంచి చేయాలా అనేది అస్సలుకే లేదు. ఏ ఒక్క ఎమ్మెల్యేకి కానీ ముఖ్యమంత్రికి కానీ ఎవ్వరికి లేదు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈసారి మాత్రం bharatiya janata party ఒక్కటే ప్రజల వెంట ఉంటుంది. అది అందరూ కూడా అర్థం చేసుకొని భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.